సో అలాగే మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి షర్మిల పంటి కింద రాయి అవుతున్నారా? అంటే రాను రాను ఇంకా ఇది ఈ వీళ్ళ మధ్య ఈ రైవాలిటీ అనేది ఇంకా పెరిగిపోయే అవకాశం ఉందండి.
ఏం ఉపయోగం? ఆవిడ కాంగ్రెస్ పరంగా అయితే ప్రజలు అయితే కనికరించరు. ఆవిడ రైవలరీ పెంచుకుని ఎవడు ఎవరికి ఉద్ధరిస్తారు? దేనికి ఆవిడ పని చేస్తుంది? ఏమన్నా తీరువ దెబ్బ ఉండి పని చేస్తే ఎవడన్నా మాట్లాడచ్చు. కాంగ్రెస్ అయ్యి ఉండి అవతల తెలుగుదేశం ఇలాంటి పార్టీ ఉండి అటాక్ చేయకుండా అన్నతున్న చిన్నప్పుడు నాకు చాక్లెట్ ఇవ్వలేదు, మెంటర్ ఇవ్వలేదు, ఈ తగులు ఆడుకుంటే వాడికి ఉపయోగం? అవి టైం వేస్ట్ కార్యక్రమాలు.
అంతా పర్సనల్ గ్రడ్జే కనిపిస్తుంది సార్, మొత్తం పర్సనల్ గ్రడ్జ్ గానే ఉంది రాజకీయంగా.
అది రాజకీయాలు ఎన్నాళ్ళు ఉంటాయి చెప్పు. అంతాకెందుకు అక్కడ మన ఆయన ఎవరు ఎంజి రామచంద్ర గారి వైఫ్ ఇనిషియేట్ చేసింది రాజకీయాల్లోకి. With in span of no time చేతులు ఎత్తేసి నాతో కాదని చెప్పే కదా జయలలితమ్మకి ఇచ్చింది.
ఎస్ ఎస్ అవును అవును కరెక్ట్.
అదే కనబడుతుంది మాకు ఇక్కడ. ఆ సదృశ్యం నువ్వు నిశ్చితంగా గమనించగలిగితే రాబోయే రోజుల్లో తనతో కాదు చేతులు ఎత్తేసి సరెండరింగ్ పాలిటిక్స్ కనబడతాయి.
షర్మిలకు అంత క్యాపబిలిటీ అయితే లేదంటారు.
లేదు, లీడర్షిప్ డైమెన్షన్స్ అయితే లేవు. భావావేశాలతోనూ కొంతమందిని ప్రొవోక్ చేయగలదు ఆవిడ, బట్ లీడర్షిప్ అయితే
కొంత వాక్ చాతుర్యం కూడా.
ఏమాకు అదే ఒరటరీ స్కిల్స్ అన్నవి చాలా రేరెస్ట్గా ఉంటాయి మా.
ఓకే.
అది ఎవరంటే మీరు కేటీఆర్ని, హరీష్ రావు గారిని, కవితని, కేసీఆర్ గారిని ఇలాంటి వాళ్ళని చూసి వాళ్ళకి ఒరటరీ స్కిల్స్ అంటారు.
Yes, very good speakers.
మిగిలిన వాళ్ళందరూ చిచ్చే టైం వేస్ట్ కార్యక్రమం.
<chuckles> సో ఎప్పటికీ జగన్ కైతే షర్మిల పోటీ అవ్వలేదంటారు.
అసలు అమ్మాయి అసలు కాంగ్రెస్ పరంగా జీరో. పైపచ్చి ఇండివిజువల్ క్యాపబిలిటీతో లీడ్ చేసే అంత డైమెన్షన్స్ ఇక్కడ అంత వాక్యూమ్ లేదు.
ఓకే.
ఇప్పుడు ఎంతసేపు చిన్నప్పుడు మా నాన్న నాకు చాక్లెట్ కొనేవాళ్ళు, మా అన్నయ్య నన్ను కొట్టేవాడు, ఇలాంటివన్నీ ప్రజలకు ఎన్నాళ్ళు చర్చించబడతాయి?
అవును అవును
అందాకెందుకు ఎలక్షనే కదా. పవన్ కళ్యాణ్ గారి గురించి కంటిన్యూస్గా మాట్లాడి మాడితే ఏమైంది ప్రజలకి?
అంతే, ఆయన మీద సానుభూతి వచ్చిందా అంతే.
హే ఇదేమే చెత్త అని చెప్పి ఈ పని మన చేత మాకెందుకు అన్న క్వశ్చన్ ఎరెక్టర్. ఇది ఎవరికైనా ప్రమాదం. వ్యక్తిగత విషయాలు ఒక హద్దు వరకు బాగుంటాయి, జస్ట్ లైక్ క్యాంపస్లో ర్యాగింగ్ లాగా ఓ పీరియడే.
అంతే.
తర్వాత ఇంక సంవత్సరాల తరబడి ఐదేళ్ళు ర్యాగింగ్ చేస్తామంటే ఎవరు చదువుతాడు? ఇంకా ఇంక అందరూ కరస్పాండెన్స్ కోర్సులు చదువుకుంటున్నారు.
<laughs> Right sir.